నేను, నారాయణమూర్తి గారు, నవరత్నాలు, అలాగే లీగల్ సెల్ శ్రీనివాస్ గారు చంద్రబాబు మీద కోడుమూరులో పోటీ చేస్తున్నటువంటి పార్లమెంట్ సభ్యుడు నాగరాజు మీద మూడు కంప్లైంట్లు ఇచ్చాం. ఆ మూడు మూడు కూడా ఆ సభల్లో మాట్లాడినటువంటి తీరు, జగన్మోహన్ రెడ్డి గారిని చంద్రబాబు ప్రతి సభలోనూ రెచ్చగొట్టే విధంగా, కించపరిచే విధంగా, ఒక ఉన్నటువంటి ఇమేజ్ని డ్యామేజ్ చేసే విధంగా సైకో అని, సైకో ముఖ్యమంత్రి సైకోనా కాదో చెప్పండి అని చెప్పని చెప్పండి అని చెప్పని,
నమస్తే అండి. ఇది వ్యాపారం గురించి కాదు, ఓటు గురించి. ఎన్నికల్లో ఓటు వేయడం మన హక్కు మాత్రమే కాదు, కర్తవ్యం. ఎంతో మంది మహామహా నేతలు శ్రమించి ప్రాణత్యాగం చేసి ఈ అవకాశాన్ని మనకిప్పించారు. అందరూ ఓటు వేద్దాం, ఎందుకంటే ఓటు హక్కు ఊరికే రాదు. నా ఓటు ఎవరికో తెలుసా? అది సీక్రెట్ అండి.
నరరూప రాక్షసుడు అని చెప్పని, ఇట్లా ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పటికీ కూడా వాడకూడనటువంటి, ఉపయోగించకూడనటువంటి పదాల్ని పదే పదే ఎన్ని సార్లు మేము కంప్లైంట్ ఇచ్చినప్పటికీ కూడా, ఎలక్షన్ కమిషన్ నోటీస్ ఇచ్చినప్పటికీ కూడా తీరు మార్చుకోకుండా, పద్ధతి మార్చుకోకుండా, ఎన్నికల ఎజెండా లేకుండా, ఎన్నికల మేను ఏం చేస్తామో చెప్పకుండా పదే పదే అసభ్యకరమైనటువంటి భాషని మాట్లాడుతూ, దుర్భాషలాడుతూ మాట్లాడుతున్నటువంటి విషయాలన్నింటినీ కూడా క్రోడీకరించి ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకువెళ్ళి చెప్పడం జరిగింది. దీని మీద మాకున్నటువంటి సమాచారం, నిన్న ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి ఎన్నికల ప్రత్యేక పరిశీలకులు వచ్చారు. నిన్నంతా కూడా ఇప్పటి వరకు మొత్తం మేము ఇచ్చినటువంటి కంప్లైంట్స్ అన్నిటినీ కూడా క్రోడీకరించుకుని దీని మీద చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చేస్తున్నటువంటి వ్యాఖ్యల మీద, దాని మీద సీరియస్గా కేంద్ర ఎన్నికల సంఘం చర్యలు చేపట్టాలి. ఫార్టీ ఎయిట్ అవర్స్ ప్రచారం నిలుపుదల చేయాలి. భవిష్యత్తులో తిరిగి ఇలాంటి మాటలు మాట్లాడకుండా ఒక సీరియస్ యాక్షన్ అనేది ఎన్నికల కమిషన్ నుంచి ఉండాలి. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలన్నా, ప్రజాస్వామ్యంలో భావ ప్రకటనా స్వేచ్ఛని దుర్వినియోగం చేస్తున్నటువంటి ఈ సందర్భంలో దీని మీద చర్యలు చేపట్టాలి అని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిన్న కేంద్ర ఎన్నికల పరిశీలకుల్ని కలిశాము. అదే విషయాలు ఈరోజు మళ్ళీ మేము చెప్పడం జరిగింది. రెండు సభల్లోనూ మాట్లాడినటువంటి మాటలు వివరాలతో సహా మేము అందించాము. కోడుమూరులో కానీ, తర్వాత ప్రత్తిపాడు ఇలాంటి సభల్లో వారు వ్యవహరించినటువంటి, మాట్లాడినటువంటి దుర్మార్గుడని, అహంకారని, సైకో అని సభ్య సమాజం తలదించుకునే విధంగా చంద్రబాబు నాయుడు గారి భాష ఉంది. ఈ భాష సరైనటువంటిది కాదు. మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏం చేశారు? మా ప్రభుత్వం ఒక విధానపరమైనటువంటి భాష మాత్రమే మాట్లాడాలి తప్ప ఈ రకంగా కించపరిచే విధంగా, ఇమేజ్ని డ్యామేజ్ చేసే విధంగా పనిగట్టుకుని ముప్పేట దాడి ప్రభుత్వం మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద అనరాని అనకూడని మాటలన్నీ కూడా మాట్లాడుతున్నారు. దీన్ని మేము ఎన్నికల కమిషన్ గారి దృష్టికి తీసుకెళ్ళటం జరిగింది.